ఇంకా మనం చూస్తేనమ్మా మనకు భయంకరమైన దోషాలు నైరుతిలో కూడా ఉంటుందమ్మా. కార్నర్స్ మనం 4 కార్నర్స్ గురించి మాట్లాడుకునే ముందు నైరుతి అమ్మ. నైరుతిలో ఏంటంటే అమ్మ అది రాజస్థానము, క్షత్రియ స్థానం అమ్మ. ఆ స్థానంలో ఎక్కడ కూడా ఒక దోషం లేకుండా గృహ నిర్మాణం జరగాలి. అదేవిధంగా స్కూల్ బిల్డింగ్ కావచ్చు, వ్యాపార స్థలాలు కావచ్చు, పెద్ద పెద్ద కాంప్లెక్స్ కావచ్చు అమ్మ. నైరుతి స్థలం అంటే పడమర రోడ్డు ఉండి దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు నైరుతి స్థలాలుగా మనం పరిగణనలో తీసుకోవాలి. రెండు రోడ్లు కూడా క్లియరెన్స్ ఉండాలి నైరుతిలో. ఎప్పుడు ఏదైనా ఒక రోడ్డు బ్లాక్ అయి ఉంటే కూడా మనం అంత సత్ఫలితాలు రావు అన్నమాట. కానీ కొన్ని ఇండ్లకు నేను చూస్తూ ఉంటానమ్మా, పడమర రోడ్డు ఏమో హైట్ ఉంటుంది, దక్షిణం రోడ్డు ఏమో డౌన్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు కూడా అది దోషం కిందనే మనం పరిగణనలో తీసుకోవాలమ్మా. అలా కాకుండా దక్షిణం రోడ్డు హైట్ ఉండి పడమర రోడ్డు కొంచెం డౌన్ ఉందనుకోండి, ఉత్తరానికి పల్లం ఉన్నప్పుడు అది దోషం కింద పరిగణనలో తీసుకోకూడదు. అంటే నైరుతి దోషాలు అనుకుంటే ఎన్నో విధాలుగా ఉంటుందమ్మా. ఇక్కడ నైరుతిలో చాలామంది తెలియక అక్కడ గేట్లు పెట్టుకోవడము, అక్కడ నుంచి రావడం పోవడం నడక, అది చాలా భయంకరమైన నడకమ్మ. నైరుతి నడక నుంచి బయటికి వస్తే 100% ప్రమాదాలు కావాల్సిందే. ఏదో చిన్న చిన్న ప్రమాదాలు, యాక్సిడెంట్స్ ఇలాంటి బాగా జరుగుతూ ఉంటాయమ్మా. ఎందుకంటే నైరుతిలో గేట్ అనేది ఉండకూడదు, నైరుతి నడక అనేది సాగకూడదు. అదేవిధంగా నైరుతిలో మనం ఎలా ఉంటే బాగుంటుంది, ఇంకా ఎలాంటి దోషాలు ఉండకూడదు అని మనం చూస్తేనమ్మా నైరుతిలో ప్రధానంగా సెప్టిక్ ట్యాంక్స్ కానీ, వాటర్ గొయ్యి కానీ, బోర్లు కానీ ఇలాంటి ఏ లేకుండా చూసుకోవాలమ్మా. నైరుతిలో ప్రధానంగా అంటే నైరుతి అంటే రెండు రకాలు ఉంటుందమ్మా. ఒకటి ఇంటికి ఒక నైరుతి ఉంటుంది, చుట్టూ ప్రాకారానికి ఒక నైరుతి ఉంటుందన్నమాట. ప్రాకారం ఇక నైరుతిలో చాలామంది అవుట్ సైడ్ అని చెప్పేసి అక్కడ బాత్రూమ్స్, టాయిలెట్స్ కట్టేస్తుంటారమ్మా. అలా కట్టిన ఇళ్ళలో చూస్తే చాలా వరకు ఎందుకంటేనమ్మా అన్నీ ఉండి కూడా దౌర్భాగ్యాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అంటే ఆహారం ఉండి తినలేని పరిస్థితులను కూడా నేను చూశానమ్మా. ఎన్నో ఇండ్లకు, ఒకటి రెండు కాదు, కొన్ని వందల హౌజెస్ చూశాను. అదే నైరుతిలో ఒక స్టోర్ రూమ్ ఉంటే సత్ఫలితాలు వస్తాయమ్మా. ఎందుకు వస్తాయంటే నైరుతికి నీరుతి అనే ఒక రాక్షస స్థానం, అది ధైర్యాన్ని అభయాన్ని ఇచ్చే స్థానం అదనమాట. నవగ్రహాల్లో రాహు స్థానం కూడా నైరుతిలోనే ఉంటుందన్నమాట. వీళ్ళిద్దరికీ ఐశ్వర్యం అంటే బాగా ప్రీతి అనమాట. ఐశ్వర్య సేకరణ అంటే ఆయనకు చాలా ఇష్టం. ధనగారం, ధాన్యగారం, లోహగారం. ఇంకా వాళ్ళకు ప్రీతికరమైనది ఏంటంటే పడకగది. నైరుతిలో పడకగది అంటే వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. అందుకనమ్మా నైరుతిలో పడకగది ఉంటే వాళ్ళకు మంచి సుఖశాంతులు కూడా ఉంటాయి. అలా నైరుతిలో పడకగది కాకుండా చాలామంది డ్రాయింగ్ రూమ్ కూడా చేస్తున్నారమ్మా. నేను చూస్తున్నాను హైదరాబాద్ కల్చర్లో డ్రాయింగ్ రూమ్ చేస్తూ అక్కడ లివింగ్ లాంటిది ఏర్పాటు చేసుకొని పశ్చిమ నైరుతి కానీ దక్షిణ నైరుతి నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే రావడం పోవడం అనేది అంటే మెయిన్ డోర్స్ పెట్టుకొని ఉంటారమ్మా. అలాంటి ఇండ్లలో అయితే ఎంత భయంకరమైన సమస్యలు ఉంటాయంటే 10 మందికి చెప్పుకోలేని సమస్యలు, 10 మందికి చెప్పుకోలేని వ్యాధులు రావడం అనేది జరుగుతుంటాయమ్మా. ఇలాంటి భయంకరమైన దోషాలు ఉన్నప్పుడు తప్పనిసరిగా మనము కంట్రోల్ చేసుకోవాలి. నైరుతి తగ్గినా మనకు దోషం లేదు, కానీ నైరుతి పెరగకుండా కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉన్నదమ్మా.